Guns and roses, they're gonna be vicious. The devil gonna bless us, so we shall the pieces. Guess I gonna put it to the firestorm rages.
ప్రస్తుతం film industry hot topic Pawan Kalyan నటిస్తున్న Latest movie OG. ఈ సినిమాకు సంబంధించిన టికెట్ ధరలు ఇప్పుడు రాజకీయంగా పెద్ద చర్చనీయాంశమయ్యాయి. OG బెనిఫిట్ షో టికెట్ ధరను ₹1000గా నిర్ణయించడంతో వైసీపీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ తన సినిమాలను ప్రమోట్ చేసుకోవడానికి పదవిని వాడుకుంటున్నారని ఆరోపణలు చేస్తున్నారు. అయితే దీనికి జనసేన శ్రేణులు ఘాటుగా కౌంటర్ ఇస్తున్నారు. పుష్ప 2కి కూడా టికెట్ రేట్లు పెంచారు కదా, మరి అప్పట్లో ఎలాంటి విమర్శలు రాలేదు, OG విషయంలో ఎందుకింత వివాదం అని ప్రశ్నిస్తున్నారు. ఇక ఈ సినిమాను భారీ స్థాయిలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా టికెట్ రేట్ల పెంపునకు మేకర్స్ ప్రయత్నిస్తుండగా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే అనుమతి ఇచ్చింది. బెనిఫిట్ షోలు సెప్టెంబర్ 25 అర్ధరాత్రి 1 గంటకు ప్రారంభం కానున్నాయి. ఈ ప్రత్యేక షోల కోసం ఒక్కో టికెట్ ధరను ₹1000గా ఫిక్స్ చేశారు. అదే రోజు నుంచి అక్టోబర్ 4 వరకు టికెట్ రేట్లు పెంచుకునేందుకు కూడా ఏపీ సర్కార్ అనుమతినిచ్చింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లలో ₹125, మల్టీప్లెక్స్లలో ₹150 మేర అదనంగా వసూలు చేసుకునేందుకు అనుమతినిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. మొత్తానికి OG మూవీపై ఉన్న అంచనాలు భారీగా పెరిగాయి. విడుదలకు ముందే ఈ వివాదం సినిమాకు మరింత పబ్లిసిటీ తెచ్చిపెట్టింది. ఇప్పుడు అందరి చూపు బాక్సాఫీస్ మీదే. పవన్ కళ్యాణ్ OGతో ఎలాంటి రికార్డులు సృష్టిస్తారో చూడాలి. ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.